నమస్తే, welcome to V news Gudivada. ముందుగా హెడ్లైన్స్. గుడివాడ ఆటో నగర్ ను అభివృద్ధి చేయాలని కోరుతూ ఎమ్మెల్యే వెనిగండ్ల రాముకు వినతి పత్రాన్ని అందించిన కార్మిక సంఘ నాయకులు. తప్పకుండా గుడివాడ ఆటో నగర్ ను అభివృద్ధి చేస్తానని కార్మికులకు హామీ ఇచ్చిన ఎమ్మెల్యే రాము. గుడివాడలోని పలు హోటల్స్ లో ఫుడ్ కోర్టులపై ఆకస్మిక దాడులు నిర్వహించిన ఫుడ్ సేఫ్టీ అధికారులు. కుళ్ళిన మాంసాన్ని విక్రయిస్తున్న ఫుడ్ వింగ్స్ ఫుడ్ కోర్టును సీజ్ చేసిన అధికారులు. ప్రభుత్వ ఏరియా హాస్పిటల్ కు కావాల్సిన మౌలిక వసతుల వివరాలను సూపరింటెండెంట్ ఇంద్రాదేవిని అడిగి తెలుసుకున్న ఎమ్మెల్యే రాము. ప్రజలకు మెరుగైన వైద్య సదుపాయాలు అందించేలా డాక్టర్లు కృషి చేయాలంటూ సూచన. గుడివాడ ఆటో నగర్ లో సంవత్సరాల తరబడి నెలకొని ఉన్న సమస్యలను పరిష్కరించాలని విజ్ఞప్తి చేస్తూ ది కృష్ణా జిల్లా industrial and automobiles workers union ఆధ్వర్యంలో గుడివాడ ప్రజావేదికలో ఎమ్మెల్యే వెనిగండ్ల రాముకు స్మాల్ స్కేల్ ఇండస్ట్రీస్ నిర్వాహకులు, కార్మికులు బుధవారం వినతి పత్రాన్ని అందజేశారు. ఈ సందర్భంగా అనేక ఏళ్లుగా ఆటో నగర్ లో అపరిష్కృతంగా ఉన్న సమస్యలను కార్మికులు ఎమ్మెల్యే రాముకు తెలియజేశారు. కార్మికుల సమస్యలను సావధానంగా విన్న ఎమ్మెల్యే సమస్యల పరిష్కారానికి చర్యలు తీసుకుంటారని తనను కలిసిన వారికి భరోసా ఇచ్చారు. గత వైకాపా ప్రభుత్వంలో అన్ని రంగాలతో పాటు చిన్న తరహా పరిశ్రమలు కూడా తీవ్రంగా నష్టపోయాయని ఈ సందర్భంగా ఎమ్మెల్యే రాము అన్నారు. దక్షిణ భారతదేశంలోని గుర్తింపు పొందిన గుడివాడ ఆటో నగర్ అభివృద్ధికి గత పాలకుల కనీస చర్యలు తీసుకోకపోవడం శోచనీయమని అన్నారు. నిత్యం వేలాది మందికి ఉపాధి కల్పించే ఆటోనగర్ ద్వారా మరింత మందికి ఉపాధిని అందించేలా ఎన్డీఏ కూటమి ప్రభుత్వంలో అభివృద్ధి చేస్తామని ఈ సందర్భంగా ఎమ్మెల్యే రాము అన్నారు. ముఖ్యంగా చిన్న తరహా పరిశ్రమను ప్రోత్సహించేలా గతంలో అన్ని రాయితీలను వైకాపా ప్రభుత్వం తీసివేస్తుందని, చంద్రబాబు నాయుడు నాయకత్వంలోని ఎన్డీఏ ప్రభుత్వం కార్మిక రంగ అభివృద్ధిలో భాగంగా రాయితీలను తిరిగి ప్రవేశపెట్టేందుకు చర్యలు తీసుకుంటారని ఎమ్మెల్యే రాము తెలియజేశారు. సమస్యలపై స్పందించి పరిష్కారానికి చర్యలు తీసుకుంటారని హామీ ఇచ్చిన ఎమ్మెల్యే రాముకు కార్మికులు ధన్యవాదాలు తెలిపారు. ఈ కార్యక్రమంలో మాజీ ఎమ్మెల్యే రావి వెంకటేశ్వరరావు, ట్రేడ్ యూనియన్ నాయకులు లక్ష్మణరావు, యూనియన్ నాయకులు హమీద్, నాగరాజు, బాషా, ఆటోనగర్లోని వివిధ భాగాలకు చెందిన కార్మికులు పాల్గొన్నారు.
ఏపీఎస్సి మనోడే కాదు, బాగా పీజీ పాపం మంచి మంచోడు బాగా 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 క్లోజ్ అన్నమాట. నేను రోజున వెళ్ళి కూర్చున్నా. ఈయనకంటే కూడా ముందు పెద్ద దగ్గర కూడా కూర్చుని అంతా మాది బాగా గొప్ప సిస్టమ్ అయిందంటే ఎన్ని చెడగొట్టాడు మీకు రావాలి. ఎందుకు కావాలి మీకు? భద్రత కావాలని మీకు ఇదేం పెట్టబోతున్నారు? అర్థమైందా?
ప్రతి వాళ్ళు చెప్తే చాలు. ఇప్పుడు ఇది చేస్తాము మేము, ఇంకా ఇస్తే మాకు ఇంకా పెద్దగా ఇది అవుతుంది, మేము మాకు ప్లాన్స్ ఉన్నాయి, ఏం చేస్తారు, ఎవరు వస్తారు, వేరే కంపెనీలు ఏమైనా వస్తున్నాయి, ఇట్లాంటివన్నీ తీసుకుని వస్తే బాగుంటుంది. అది చేపిద్దాం. ఓకే, దానికోసం
ఇప్పుడు మీరు అంటే మీకు కూడా క్లారిటీ ఇవ్వాలి కదా సార్. ఇప్పుడు ఏదైతే కంటైనర్లు తయారీ కానీ, బాడీలు నిర్మాణం చేయటమే కానీ, ట్రక్కులు తయారు చేయటమే కానీ, లేకపోతే అగ్రికల్చర్ మిషన్ తయారు చేయటమే కానీ, ఇవన్నీ కూడా గతంలో 79లో ఇచ్చిన స్థలాల్లో వీళ్ళంతా అద్దెలుకుండి ఆ నిర్మాణాలు చేస్తున్నారు. ఇప్పుడు ఏంటంటే సొంతగా స్థలాలు కేటాయిస్తే మేము ఇంకా జీవనోపాధి మాకు మెరుగ్గా ఉంటుంది, అద్దెలు కట్టుకోవడానికి ఇబ్బందిగా ఉంటుంది. కాబట్టి మాకు వేరే ఒక 30 ఎకరాలు కేటాయించి ఆటోనగర్ విస్తరణ అనేది జరిగితే మేము అక్కడికి వెళ్తాం అనేది ఫస్ట్ పాయింట్ అండి. అది పనులు చేసుకుంటూ ఉంటారు. మనకి ట్రాన్స్పోర్ట్ రంగానికి, వ్యవసాయ రంగానికి దక్షిణ భారతదేశంలో జాతీయ అవార్డు కూడా వచ్చింది,
ఇంక జరగతారుగా అట్లాగే చెప్తున్నాను నేను చిన్నప్పుడు. అసలు ట్రాక్టర్లకి మాదే ఫేమస్ గుడివాడ.
కాబట్టి
నేను ఇంజనీరింగ్ చదివేటప్పుడు కూడా ఫేమస్ ఇది.
అవును, అందుకని ఇప్పుడు
ఆ తర్వాత వచ్చింది అది. ఒక 5 మినిట్స్
గుడివాడలోని రెస్టారెంట్లు మరియు ఫుడ్ కోర్టులలో ఫుడ్ సేఫ్టీ అధికారులు ఆకస్మికంగా తనిఖీ చేపట్టడం జరిగింది. గతంలో గుడివాడలోని ఒక హోటల్లో కుళ్ళిపోయిన మాంసాన్ని వండి విక్రయిస్తున్నారంటూ వచ్చిన వార్తా కథనాలపై స్పందిస్తూ నేడు ఆకస్మిక దాడులు నిర్వహించడం జరిగింది. ఈ ఆకస్మిక దాడుల్లో ఉమ్మడి కృష్ణా జిల్లా assistant food controller Sheikh Ghouse Mohammedan మరియు Moiddin food safety officer Gopalakrishna బృందం పాల్గొని దాడులు నిర్వహించగా, ఈ దాడులు ఏలూరు రోడ్లోని ఫ్రైడ్ వింగ్స్ ఫుడ్ కోర్ట్ నందు కుళ్ళిన మాంసాన్ని గుర్తించి హోటల్ను సీజ్ చేయడం జరిగింది. అనంతరం అధికారులు గుడివాడ పట్టణంలోని పలు ప్రధాన హోటల్స్ ను సైతం ఆకస్మిక తనిఖీ చేసి ఫుడ్ క్వాలిటీని పరిశీలించడం జరిగింది. అనంతరం అధికారులు మీడియాతో మాట్లాడుతూ తమకు వచ్చిన సమాచారం మేరకు నేడు గుడివాడ పట్టణంలో విస్తృతంగా దాడులు నిర్వహించి ఈ దాడిలో కొన్ని హోటల్స్ లోను ఫుడ్ కోర్టుల్లోనూ వ్యర్థాలను గుర్తించడం జరిగిందని, అటువంటి యాజమాన్యంపై చట్టపరమైన చర్యలు తీసుకోవడం జరుగుతుందని తెలిపారు.
ఈరోజు మాకు అందినటువంటి విశ్వసనీయ సమాచారం మేరకు గుడివాడ పట్టణంలో మా డిపార్ట్మెంట్ వారు ఆకస్మిక తనిఖీలు చేయటం జరిగింది. ముఖ్యంగా రెస్టారెంట్ల మీద ఆకస్మిక తనిఖీలు చేశాము.
అందులో భాగంగా ఈరోజు ఫ్రైడ్ వింగ్స్ అనేటువంటి ఒక హోటల్ని తనిఖీ చేయగా మాకు దిగ్భ్రాంతికరమైనటువంటి వాతావరణం కనిపించింది. ఇక్కడ ప్రతి ఒక్క ఐటెం ఏదైతే ఉందో తయారు చేసేదంతా కూడా ఎక్స్పైరీ స్టాక్స్తో తయారు చేస్తున్నారు. రా మెటీరియల్స్ ఏవైతే ఉపయోగిస్తున్నారో ఇవన్నీ కూడా ఎక్స్పైరీ స్టాక్, మొత్తం ఎక్స్పైరీ అయిపోయినాయి, ఒక్కటి కూడా విత్ ఇన్ the limit లేదు. సో వీటిని ఇమ్మీడియట్గా, అట్లాగే ఆ హైజీనిక్ కండిషన్స్ కూడా చాలా దారుణంగా ఉన్నాయి. ఇక్కడ ఆ ఫ్రిడ్జ్లు కూడా నెలల తరబడి వాళ్ళు క్లీన్ చేయకుండా అలాగే పెట్టి దాంట్లోనే ఈ కూరగాయలు ఇవన్నీ కూడా పెడుతున్నారు. సో ఇవన్నీ కూడా హెల్త్ రిస్క్, అంటే హెల్త్కి చాలా మనకి అనారోగ్యానికి చాలా కారకాలు అవుతాయి. కాబట్టి వీటిని మేము మా యొక్క పవర్స్ ఉపయోగించి ముందుగా వీళ్ళకి ప్రొహిబిషన్ ఆర్డర్స్ ఇస్తున్నాము under 36(3)(b) of the FSS act ప్రకారము. దీని ప్రకారం ఏంటంటే ఇంకా తయారు చేయటం కానీ ఇవి కానీ వీళ్ళు చేయకూడదు. మళ్ళీ అలాగే లైసెన్స్ వెరిఫికేషన్ చేస్తే ఈ లైసెన్స్ లేకుండా ఒక రిజిస్ట్రేషన్ తీసుకొని ఒక 100 రూపాయలది వీళ్ళు నడుపుతున్నట్లు కూడా మా దృష్టికి వచ్చింది. కాబట్టి దాన్ని ఇమీడియట్గా అది మార్చుకోకపోతే దాని మీద కూడా చర్య తీసుకుంటాము. సెక్షన్ 61 కింద కూడా వీళ్ళకి నోటీస్ జారీ చేయబోతున్నాము. అలాగే దీనికి కూడా ఒక 10 లక్షల వరకు కూడా జరిమానా ఉంది జాయింట్ కలెక్టర్ గారి కోర్టులో. వీళ్ళు ఎవరైతే హైజీనిక్ కండిషన్స్ ఏమీ పాటించకుండా ఉన్నారో వీళ్ళలో ఏ ఒక్క సప్లయర్ కానివ్వండి, ఎవరికి కూడా మెడికల్ సర్టిఫికెట్స్ లేవు. అలాగే యాప్రాన్లు కానీ కోవిడ్ ప్రోటోకాల్స్ కానీ ఏవి పాటించట్లేదు. అంటే ఇవి మాస్కులు కానివ్వండి, గ్లౌజులు కానివ్వండి, వ్యాపారాలు కానివ్వండి, హెడ్ క్యాప్స్, గేర్స్ ఇవన్నీ కూడా ఉండాల్సినటువంటి మినిమం ఏవైతే ఉన్నాయో అవి కూడా పాటించట్లేదు. కాబట్టి ఈరోజు ఈ రెస్టారెంట్లు మేము ప్రొహిబిట్ చేసేసి తయారీని దీన్ని మూయమని చెప్పి అండర్టేకింగ్ తీసుకొని వాళ్ళకి దీన్ని ప్రస్తుతానికి మేము క్లోజ్ చేస్తున్నాము. ఇది మళ్ళీ వీళ్ళు రెక్టిఫై చేసుకొని లైసెన్సు, ప్రాపర్ లైసెన్స్ తీసుకొని అప్పుడు కానీ వీళ్ళు దీన్ని చేయడానికి వీల్లేదని కూడా మేము మీ ద్వారా తెలియజేస్తున్నాము. అలాగే ఆ చూసినటువంటి ఏవైతే ఉన్నాయో వీటి మీద కూడా ఈ ఏది ఎక్స్పైరీ స్టాక్ ఏదైతే ఉందో వీటి మీద కూడా మేము జాయింట్ కలెక్టర్ గారి కోర్టులో కేసు పెట్టబోతున్నామని కూడా మీ ద్వారా తెలియజేస్తున్నాము. అలాగే అందరికీ హెచ్చరిస్తున్నాము, ఇక్కడ ఉన్నటువంటి రెస్టారెంట్లు కానివ్వండి, ఈటరీస్ కానివ్వండి, ఏవైతే ఆహార పదార్థాలు తయారు చేసే వాళ్ళు ఎవరైతే ఇక్కడ తిరుగుతున్నారో, అంటే ఎక్కడైతే ఉన్నారో వీళ్ళందరికీ కూడా మీ ద్వారా హెచ్చరికలు ఏంటంటే ప్రాపర్గా లైసెన్సులు గట్రా తీసుకొని, అలాగే దానికి లైసెన్స్కి ఉన్నటువంటి కండిషన్స్ కూడా మీరు అన్నీ కూడా ఫాలో అయితే దాని ప్రకారం గుడ్ మ్యానుఫ్యాక్చరింగ్ ప్రాక్టీసెస్ కానివ్వండి, హైజీనిక్ ప్రాక్టీసెస్ కానివ్వండి, శానిటరీ ప్రాక్టీస్ అన్నీ అవలంబిస్తే మంచి ఆహార పదార్థాలు ప్రజలకు అందించే బాధ్యత మీది. కాబట్టి అందులో ఎలాంటి కల్తీలకు పాల్పడకుండా, ఎలాంటి అసురక్షణ పదార్థాలు అదే పద్ధతులు అవలంబించకుండా చేసి ప్రజల ఆరోగ్యాన్ని కూడా దృష్టిలో పెట్టుకొని మీ యొక్క వ్యాపారాన్ని నడుపుకోవాలని కూడా ఈ ద్వారా లేని యెడల చాలా కఠినమైనటువంటి చర్యలు తీసుకోబడతాయని కూడా మీ ద్వారా హెచ్చరిస్తున్నానండి.
మా ఫుడ్ కంట్రోలర్ గారు గౌస్ గారి ఆదేశాల మేరకు గౌస్ గారు మరియు నేను ఇన్స్పెక్షన్కి రావడం జరిగింది. 2 హోటల్స్ తనిఖీ చేయడం జరిగింది. ఫ్రైడ్ వింగ్స్లో విస్తుపోయే నిజాలు బయటపడ్డాయి. అన్ని ఎక్స్పైర్డ్ ఐటమ్స్తో ఆహార పదార్థాలు తయారు చేయడం వల్ల ప్రజలకు హానిగా అని తెలిసి వ్యాలిడ్ అయిన ఫుడ్ లైసెన్స్ లేకపోవడం వల్ల ఆ హోటల్ని టెంపరీగా సీజ్ చేయడం జరిగింది. పిదప అలంకార్ రెస్టారెంట్కి వచ్చి తనిఖీ చేయడం అయింది. తనిఖీ భాగంగా ఒక శాంపిల్ సేకరించి ల్యాబ్కి పంపిస్తున్నాము. ల్యాబ్ రిజల్ట్స్ రాగానే తదుపరి చర్యలు తీసుకుంటాం.
వైరల్ ఫీవర్ వ్యాపించి ప్రజలు తీవ్ర అనారోగ్య పాలవుతున్న నేపథ్యంలో గుడివాడ ప్రభుత్వ ఏరియా హాస్పిటల్లో వైద్య సదుపాయాలు మెరుగుపరచాలని ప్రభుత్వ ఏరియా హాస్పిటల్ సూపరింటెండెంట్ ఇందిరాదేవికి ఎమ్మెల్యే వెనిగండ్ల రాము ఆదేశాలను జారీ చేయడం జరిగింది. ప్రజావేదిక కార్యాలయం నందు సూపరింటెండెంట్ ఇందిరాదేవితో సమావేశమైన ఎమ్మెల్యే వెనిగండ్ల రాము హాస్పిటల్లో మెరుగైన వైద్య సదుపాయాలు అందించేందుకు కావాల్సిన పరికరాలు, వాటి వివరాలను అడిగి తెలుసుకోవడం జరిగింది. ప్రజా ఆరోగ్యం పట్ల అలసత్వం వహించవద్దని, గతంలో జరిగిన పొరపాట్లు మళ్లా పునరావృతం కాకుండా ఉండేలా వైద్య సేవలను అందించాలని ఆదేశించడం జరిగింది. 24 గంటలు వైద్యులు హాస్పిటల్లో అందుబాటులో ఉండాలని, ఎవరైనా అలసత్వం వహించి విధులు సరిగా నిర్వహించడం లేదని తన దృష్టికి వస్తే అటువంటి వారిపై చర్యలు తప్పవంటూ హెచ్చరించారు.
సమస్యలన్నీ మీరు మాత్రం గట్టిగా పనిచేయాలని నేను మీకు వచ్చి అడిగితే మాత్రం బాధ్యత నాది. ఇంకా అంటే ఓపీ అంతా ఇక్కడికి వచ్చి చేస్తారా?
గుడివాడ పట్నం జగన్నాథపురంలో వేంచేసి ఉన్న శ్రీ భూనీలా సమేత శ్రీ వెంకటేశ్వర స్వామి వారి దేవస్థానంలో శ్రీ ఆండల్ అమ్మవారి తిరునక్షత్ర పర్వదిన వేడుకలు అత్యంత వైభవోపేతంగా జరిగాయి. వేడుకల్లో భాగంగా తెల్లవారుజాము నుండి అమ్మవారికి పంచామృత అభిషేకాలు, కుంకుమార్చలు, విశేష పూజా కార్యక్రమాలు నిర్వహించారు. ఉదయం నుండి అమ్మవారిని పెద్ద సంఖ్యలో భక్తులు దర్శించుకుని పూజా కార్యక్రమాల్లో పాల్గొన్నారు. వేడుకల్లో భాగంగా దేవస్థాన ధర్మకర్తల కమిటీ మాజీ చైర్మన్ చల్సాని ఇందిరా రమణారావు దంపతులు అమ్మవారికి పట్టు వస్త్రాలను సమర్పించారు. ఈ ఏడాదితో శ్రీ వెంకటేశ్వర స్వామి వారి దేవస్థానంలో ధనుర్మాస ఉత్సవాలు ప్రారంభమై 50 ఏళ్లు పూర్తవుతున్న సందర్భంగా అర్ధ శతాబ్ద వార్షిక ధనుర్మాస ఉత్సవాలు వైభవోపేతంగా నిర్వహించేందుకు ఏర్పాట్లు చేస్తున్నామని, 50 మంది భక్తులు ధనుర్మాస ఉత్సవాలు శోభాయమానంగా జరిగేలా సూచనలు, సలహాలు ఇవ్వాలని దేవస్థాన ఈవో షణ్ముఖ నటరాజన్ పేర్కొన్నారు. వేడుకల్లో వేద పండితులు, వేదాంతం అప్పలాచారి పెద్ద సంఖ్యలో భక్తులు పాల్గొన్నారు.
జై శ్రీమన్నారాయణ. శ్రీ భూనీలా సమేత వెంకటేశ్వర స్వామి దేవస్థానం, జగన్నాథపురం, గుడివాడ. మరి ఈ దేవాలయం 1971లో ప్రతిష్ఠ జరిగి అప్పటి నుంచి మరి ఇది ఒక దివ్యస్థలంగా విరాజిల్లుతున్నది. దివ్యస్థలం అంటే మరి అమ్మవారిలో ఇరువురు అమ్మవార్లతో పాటు ఆండాళ్ళు వేంచేసి ఉన్న ప్రదేశం ఇది. ఆళ్వార్లు ఎప్పుడైతే వేంచేసి ఉంటారో దాన్ని దివ్యస్థలంగా పరిగణించబడుతారు. మరి ఏ పీఠాధిపతులు కానీ ఇంకొకళ్ళు కానీ వచ్చి ఆలయంలో వేంచేసి ఇక్కడ ఉండాలి అంటే అది దివ్యస్థలం అయితేనే ఉంటారు. మరి అటువంటి దివ్యస్థలం మంది. మరి ఇది 71లో ప్రతిష్ఠ జరిగినప్పటికీ మరి 74 నుంచి మరి తిరుప్పావై ప్రవచనాలు అక్కడి నుంచి మరి ఈ చుట్టుపక్కల ఎక్కడా లేని విధంగా 13 ఆళ్వార్లతో వేయించేసి ఉన్నారు మన ఆండాళ్ళ అమ్మవారు. విష్ణు చిత్త తనూజ, గోదా, సూడిగుర్త నాంచారి, మరి 13 ఆండాళ్ళు ఆళ్వార్లతో వేయించేసి విరాజిల్లుతున్నారు ఇక్కడ. అదే ఇక్కడ విశిష్టత. మరి అప్పటి నుంచి ఈ తిరుపావై గోష్ఠి, ధనుర్మాస గోష్ఠి ప్రతిష్ట మా తండ్రి వారి చేత చేయబడి అక్కడి నుంచి కొంతకాలం మా కుటుంబ సభ్యులకి పరిమితమై అది కాలక్రమేణా పెరిగి పెరిగి మరి ఈ చుట్టుపక్కల ఎక్కడా లేని విధంగా వైభవోపేతంగా ధనుర్మాస ఉత్సవాలు, ధనుర్మాస వ్రతం ఈ దేవాలయంలో జరుగుతున్నది. మరి అటువంటి దేవాలయంలో ఈ సంవత్సరం 74లో మొదలుపెట్టాం. ఈ సంవత్సరానికి 50 సంవత్సరాలు మరి తిరుపావై గోష్ఠి ఈ ఆలయంలో జరిగి కంప్లీట్ అవుతుంది. ఆ సందర్భంగా మరి ఈ సంవత్సరం ధనుర్మాసం విశేషంగా మరి ఎక్కడా జరగని విధంగా అందరి ఆ సూచనలు తీసుకుని గొప్ప వైభవంగా వైభవోపేతంగా జరపాలని మరి ఆలయ ఈవో గారు, అర్చకులు గారు, మేము అందరం కలిపి ఒక నిర్ణయం తీసుకోవటం జరిగింది. దానికి మరి 50 మంది ఆండాళ్ గోష్ఠి సభ్యులు, ధనుర్మాస ఉత్సవ కమిటీ సభ్యులు, మరి ధనుర్మాస వ్రత సభ్యులు అందరూ మరి తమ తమ సూచనలు ఇచ్చి వైభవోపేతంగా ఎలా చేయాలి, ఎలా చేస్తే బాగుంటుంది అని అమ్మవారు మనకి, మన అమ్మవారు ఎంతో పవర్ గల అమ్మవారు. మిగిలిన అమ్మవార్లకు మళ్ళీ కాదు, స్వామికే ఉపదేశం ఇచ్చిన అమ్మవారు మన అమ్మవారు. అటువంటి అమ్మవారు తిరునక్షత్రం ఈరోజు మరి గోష్ఠి సభ్యులందరూ వచ్చి వైభవోపేతంగా మరి ఈ గోష్ఠి, ఈ ఆండాళ్ తిరునక్షత్ర మహోత్సవాన్ని మరి ఇంత వైభవోపేతంగా జరిపినందుకు దీనికి సహకరించిన ఆలయ ఎగ్జిక్యూటివ్ ఆఫీసర్ గారికి, మరి అలాగే వైభవంగా ఈ కార్యక్రమం నిర్వహించిన అర్చక స్వామి అప్పలాచార్య అర్చక స్వాముల వారికి, ఆలయ సిబ్బందికి మరి దాసుడు కృతజ్ఞతలు ధన్యవాదాలు తెలియజేసుకుంటూ జై శ్రీమన్నారాయణ.
అందరికీ నమస్కారం. మన గుడివాడ పట్టణం జగన్నాథపురంలో వెంచేస్తున్న శ్రీ భూనీల సమేత వెంకటేశ్వర స్వామి వారి దేవస్థానంలో ఈరోజు ఆండాళ్ అమ్మవారి తిరునక్షత్రం కార్యక్రమం. ఉదయాన్నే అమ్మవారికి పళ్ళ రసాలతో, ఆవు పాలతో, తేనెతో అమ్మవారికి చక్కగా అలంకారం అభిషేకం నిర్వహించి అలంకారం చేస్తున్నారు. అలాగే పారాయణం చేస్తారు. తీర్థప్రసాదాలు, తీర్థకోష్టి ఉంది. ఈ కార్యక్రమానికి ముందుందు నడిపించిన మా పెద్ద ఆయన ఇంద్రరామణరావు గారికి మా దేవస్థానం తరపున, మా డిపార్ట్మెంట్ తరపున వారు ధన్యవాదాలు చేస్తూ అమ్మవారు అయ్యవారు భక్తుల్ని అందరినీ చల్లగా కాపాడాలని కోరుకుంటాను. జై శ్రీమన్.
నారాయణ, జయ జయ శ్రీమన్నారాయణ. కర్కడే పరువాంగుల్యాం తులసి కాననోద్భవాం పాండే విశ్వంబరాం గోదాం వందే శ్రీరంగనాయకి. ఆ గోదాదేవి ఇవాళ పుబ్బా నక్షత్రంలో అంటే శ్రావణ మాసంలో పుబ్బా నక్షత్రంలో జన్మించడం చాలా విశేషమైన రోజు. అట్లాగే వైశాఖ మాసంలో కూడా ఐదుగురు జయంతులు అంటే ఐదుగురు స్వాములు పుట్టారు. అట్లాగే శ్రావణ మాసంలో కూడా మన అదృష్టం కొద్దీ ఈ గోదాదేవి తన్వయించడం, తాను తరించుటూ భక్తులందరినీ కూడా తరించేటట్టు చేసింది ఇక్కడ. అలాగే మన జగన్నాథపురంలో ఏం చేస్తున్నటువంటి శ్రీ భూనీలా సమేత శ్రీ వెంకటేశ్వర స్వామి వారి దేవస్థానంలో వార్షికంగా ప్రతి సంవత్సరం కూడా ఈ దేవాలయాన్ని 1971లో ప్రతిష్ఠ చేశారు. అప్పటికి మేము జన్మించలేదు. 74లో మన ఇందిరారమణరావు గారు చెప్పారు. ఇప్పుడు చెప్పినట్టుగా అప్పుడులోనే మేము కూడా పుట్టాం. 74వ సంవత్సరం నా డేట్ ఆఫ్ బర్త్. అలాగే అప్పటి నుంచి కూడా ఇక్కడ ధనుర్మాసం ఉత్సవాలు జరుగుతున్నాయని ఆయన చెప్పడం, ఈ సంవత్సరంతో 50 సంవత్సరాలు పూర్తయిన సందర్భంగా ఈ దేవాలయాన్ని పూర్వం వైభవాన్ని తీసుకురావాలని ఆయన దృఢ సంకల్పంతో ఇక్కడ ధనుర్మాస మహోత్సవాల్ని ప్రారంభించాలని సంకల్పంతో ముందుగా మన అదృష్టం కొద్దీ ఈ సంవత్సరం మన గోదాదేవి తిరునక్షత్రంతో మొదలుపెట్టుకుని ఇక్కడి నుంచి కార్యక్రమాలు క్రమేపీ చేసుకుంటూ ధనుర్మాసాన్ని మరీ విశేషంగా చేస్తూ మన పరమహంస పరివాజకులు శ్రీ శ్రీ త్రిదండి శ్రీమన్నారాయణ రామానుజీయర్ స్వామి వారి మంగళా శాసనాలతో కూడా వారు పూర్తిగా ఇక్కడ కార్యక్రమాలు నిర్వర్తించడానికి ముందుగా సంకల్పం చేసుకున్నారు. అలాగే ఇక్కడ మన కార్యనిర్వహణాధికారి అయినటువంటి ఎగ్జిక్యూటివ్ ఆఫీసర్ గారు ఈ నటరాజ్ షణ్ముఖం గారిని, మమ్మల్ని ఇక్కడ గోష్ఠి సభ్యులు గోదాదేవి గోష్ఠి సభ్యులు కూడా ఉన్నారు. వారందరూ కూడా సంప్రదించి ఈ సంవత్సరం గోదాదేవి ధనుర్మాసాన్ని ఎంత విశేషంగా చేసుకోవాలా అనేది వారు సంకల్పంతో ఉన్నారు. కాబట్టి ఇక్కడ పుర ప్రజలు గుడికి వచ్చేవారే కాకుండా యావన్ మంది భక్తులందరూ కూడా ఈ తగిన సూచనలు ఇస్తూ చక్కగా దేవాలయాన్ని అభివృద్ధి చేసి ముందు పథకంలోకి నడపాలని ఆశిస్తూ మంగళాశాసనాలు చేస్తున్నా.
50 మంది భక్తులు తగిన సూచనలు.
జయ శ్రీమన్నారాయణ, జయ జయ శ్రీమన్నారాయణ.
అరెకటిక సంఘం నూతన రాష్ట్ర అధ్యక్షులుగా ఎన్నికైన మిరియాల కా చంద్రశేఖర్ ని గత రోజు సాయంత్రం గుడివాడ అరెకటిక సంఘం ఆధ్వర్యంలో ఘనంగా సన్మానించి సత్కరించడం జరిగింది. నూతన అధ్యక్షులుగా నియమితులైన మిరియాల కా చంద్రశేఖర్ అరెకటిక జాతి అభివృద్ధికి తన వంతు కృషిని అందించాలని, ప్రభుత్వం నుండి తమకు రావాల్సిన పథకాలను అందించే విషయాల్లోనూ కృషి చేయాలని పలువురు అరెకటిక నాయకులు కోరటం జరిగింది. ఈ కార్యక్రమంలో గుడివాడ పట్టణ అధ్యక్షులు మిరియాలకర్ భాస్కర్, సెక్రటరీ సత్యనారాయణ, టి సిరి కె మధుసూదన్ గోరు అధ్యక్షులు దుర్గారావు తదితరులు పాల్గొన్నారు.
రాష్ట్ర అధ్యక్షునిగా ఇంత గురుతరమైన అధ్యక్ష పదవికి ఎన్నికవడం ఎంతో సంతోషంగా ఉంది. ఇంకాను ఇంత గురుతరమైన బాధ్యత అయిన ఈ అధ్యక్ష పదవికి వన్నె తీసుకొచ్చే విధంగా నా రాష్ట్ర కార్యవర్గాన్ని ముందుండి నడిపిస్తానని. జై ఆరెకటిక, జై జై ఆరెకటిక.
కెమెరా ఇది తలపైకి కాదు, కిందకి.
సభకు అధ్యక్షత వహించిన ఎస్ దుర్గారావు గారికి, సభావేదికని అలంకరించిన కుల పెద్దలకు, ఈ సభకు విచ్చేసిన కుల బంధువులందరికీ నా యొక్క నమస్కారములు తెలియజేస్తున్నాను. 22వ తారీఖు సోమవారం విజయవాడలో ప్రెస్ క్లబ్ నందు రాష్ట్ర ఆరెకటిక సర్వసభ్య సమావేశం జరిగినది. ఆ సమావేశమునకు రాష్ట్రం నలుమూలల నుంచి సంఘ నాయకులు విచ్చేయడం జరిగింది. ఆ సమావేశంలో రాష్ట్ర సంఘ అధ్యక్షునిగా గుడివాడ నుండి ఎం చంద్రశేఖర్ అను నేను నా పేరును ప్రతిపాదించడం, ఆ తర్వాత అందరూ ఏకగ్రీవంగా ఎన్నుకోవడం జరిగింది. రాష్ట్ర నలుమూల నుంచి విచ్చేసి రాష్ట్ర అధ్యక్షునిగా ఎన్నుకున్నందుకు ఎంతో సంతోషంగా ఉంది. అట్లానే.
వార్తలు ముగించే ముందు హెడ్లైన్స్ మరొకసారి.
గుడివాడ ఆటో నగర్ ను అభివృద్ధి చేయాలని కోరుతూ ఎమ్మెల్యే వెనిగండ్ల రాముకు వినతి పత్రాన్ని అందించిన కార్మిక సంఘ నాయకులు. తప్పకుండా గుడివాడ ఆటో నగర్ ను అభివృద్ధి చేస్తానని కార్మికులకు హామీ ఇచ్చిన ఎమ్మెల్యే రాము. గుడివాడలోని పలు హోటల్స్ లో ఫుడ్ కోర్టులపై ఆకస్మిక దాడులు నిర్వహించిన ఫుడ్ సేఫ్టీ అధికారులు. కుళ్ళిన మాంసాన్ని విక్రయిస్తున్న ఫుడ్ వింగ్స్ ఫుడ్ కోర్టును సీజ్ చేసిన అధికారులు. ప్రభుత్వ ఏరియా హాస్పిటల్కు కావాల్సిన మౌలిక వసతుల వివరాలను సూపరింటెండెంట్ ఇంద్రాదేవిని అడిగి తెలుసుకున్న ఎమ్మెల్యే రాము. ప్రజలకు మెరుగైన వైద్య సదుపాయాలు అందించేలా డాక్టర్లు కృషి చేయాలంటూ సూచన. ఇవి ఈ రోజు వార్తా విశేషాలు. మళ్ళా తిరిగి ప్రసారమయ్యే VTV news లో కలుద్దాం. అప్పటి వరకు చూస్తూనే ఉండండి VTV Gudivada.